హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V veg food channel. ఈరోజు అయితే మన ఛానల్లో రోటి పచ్చడి చేయబోతున్నాము. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదు. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. అలాగే రోటి పచ్చళ్ళల్లో మా ఆయనకి ఇష్టమైంది దోసకాయ పచ్చడి అనమాట. నాకేమో టమాటో అండ్ గోంగూర ఇష్టం. ఈరోజు మా ఆయనకి ఇష్టమైన పచ్చడి, నాకు ఇష్టమైన పచ్చడి రెండు కలిపి ఒకటే రోట్లో చేస్తున్నాను. ఒకటే దాని ఒకటే పచ్చడి, రెండు డిఫరెంట్ టేస్ట్ ఉంటాయి అన్నమాట. ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసం టమాటో, పచ్చిమిర్చి, దోసకాయ. ముందుగా అయితే టమాటోలు, మిర్చి, అలాగే దోసకాయ నీట్గా కడిగి కట్ చేసుకోవాలి. టమాటో వచ్చేసి ఒక హాఫ్ కిలో వరకు ఉంటాయి. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోండి. దానికి ఒక పెద్ద సైజు దోసకాయే వేస్తున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను నేను. మిరపకాయలు కూడా కొంచెం రెండు పిరికలు తీసుకున్నాను. నీట్గా క్లీన్ చేసి పెట్టాను. కాకపోతే అంత ఫ్రెష్ కాదు, అవి తీసుకొచ్చి రెండు వారాలు అయింది. అవి మిగిలాయి అన్నమాట. కిలో తీసుకొస్తే. ఒక స్పూన్ తెచ్చుకోండి, చెక్క స్పూన్ కానీ ఏదైనా.
ఏదో వచ్చింది నాకు.
అది ఇరిగిందిగా.
నేను ఎరగకొడతా ఇప్పుడు.
ఫస్ట్ ఆయిల్ వేయండి, లోపు హీట్ అయిద్ది. ప్లేట్లో దుంపుకోండి.
వామ్మో, ఆయిల్ వేయాలా?
చిందదు, సగానికి కట్ చేసి వేసుకుంటే మిరపకాయలు చిందవు. ఆ డైరెక్ట్గా వేసుకుంటే పేలుతాయి అదనమాట. నేనైతే దోసకాయ పొట్టు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నా.
చాలా
పుల్లగా ఉంది దోసకాయ, ఇంకా చింతపండు వేయద్దు. ఆల్రెడీ టమాటా పులిపే, దోసకాయ పులిపే కాబట్టి
ఒకసారి చేస్తా తుంపి.
అయిపోయింది కట్ చేయడం. టమాటాలు ఒక్కటి ఉడికితే మనకి ఈజీగా అయిపోయినట్టే. మైక్ ఉంది కాబట్టి ఎటు వెళ్ళినా వాయిస్ వస్తుంది ఆటోమేటిక్గా. ఇవి వేగిపోయినాయి మిరపకాయ.
అవి ముందే వేసినాం మేము. నువ్వు ఫస్ట్ పచ్చిమిర్చి వేయమన్నావు, తర్వాత ఆయిల్ వేయమన్నావు. ఈ చిన్న చిన్న ఎట్నే ఉంచునా?
వేయండి, ఏం కాదు. ఇక ఏంది డ్యాన్స్ చేస్తున్నారా? జీలకర్ర వేయండి కొంచెం.
ఇదేగా కొద్దిగా ఉందిగా.
మొత్తం వేసేసేయండి. ఇంకా వేగాయా?
కొంచెం టూ మినిట్స్.
ఎందుకంటే ఆల్రెడీ గిన్నె పెట్టి చాలాసేపు అయింది, హీట్ అయింది, ఆయిల్ వేసి కూడా చాలాసేపు అయింది కాబట్టి ఆ హీట్కి తొందరనే ఫ్రై అయిపోయినాయి. ఫస్ట్ టైం కదా మీరు తినడం ఈ పచ్చడి. దోసకాయలు టమాటాలు
టమాటా తిన్నా, దోసకాయ తిన్నా, కానీ రెండు కలిపి ఎప్పుడు తిన్నా. చాలా
వేగాలి ఇంకొంచెం. అటువి అటు ఎవరు కలుపుతారు?
అన్నీ కలుపుతూనే ఉన్నా.
ఇట్లా పేలుతున్నాయి, ఘాటు వస్తుంది, వేగినాయి.
కంట్రోల్ ఇక్కడ తెస్తారా?
స్పూన్తో ఇట్లా అనాలి. ఏంటి మామయ్య
కంట్రోల్
కంట్రోల్ ఇక్కడ ఖమ్మంలోనేగా
ఇక్కడే తెస్తారా? మరి ఇస్తారు కదా నిన్న ఒకసారి.
తీసుకురాలే, తీసుకొస్తారా?
తీసుకురావాలి.
ఇప్పుడు తెలంగాణలో ఎక్కడున్నా రేషన్ తీసుకోవచ్చు మనం.
తెలంగాణ ఇండియాలో ఎక్కడైనా తీసుకోవచ్చు.
అట్లెట్లా
అది నువ్వు ఆయన చెప్తాడు కదా యూట్యూబ్లో, ఏపీ ఒక ఆయన ఆఫీసర్.
అంటే మనకు కూడా ఇంటికి వచ్చి ఇస్తారా ఏపీలో తీసుకో?
అదే సాయంత్రం నాలుగింటికి అట్లా ఇస్తారు.
తీసుకోవచ్చు అంతే.
టమాటోలు కొంచెం ఉప్పు వేయండి, జాడీలో ఉంది రాళ్ళు.
డబ్బులు తెస్తామని యాభై డెబ్బై వేలు
ఇంకా కొంచెం ఇంకా కొంచెం వేయండి, సరిపోదు. ఈయనకి ఎలర్జీ, తాలింపు చేస్తే తుమ్ములు వస్తాయి. రైస్ కూడా అయిపోయింది, లంచ్ టైం అయింది. వేడివేడిగా అన్నం పచ్చడి. పొద్దున కుక్కర్లో పిల్లలకు వండాను, అందుకే నార్మల్ గిన్నెలో కుక్కర్లో పెట్టేసి మామూలుగా వండుతా. పొద్దున వాళ్ళకి స్కూల్ టైంకి నాకు కొంచెం తొందరగా అవ్వాలనేసి నేను కుక్కర్లో పెడతాను అనమాట. టూ విజిల్స్ వస్తే సరిపోద్ది. ఒక్కొక్క రోజు మాత్రం వాళ్ళు ఏదైనా రైస్ చేయమంటే నేను గిన్నెలో వండుతా. టమా ఉప్పు వేసాను, రాళ్ళు ఉప్పు. ఇది కొంచెం ఉడికిద్ది అనమాట, కొంచెం వాటర్ లాగా అయ్యి మెత్తబడ్డ తర్వాత. ఓకే, చూసారు కదా, టమాటాలు కూడా ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గిద్ది, ఎందుకంటే టమాటా నుంచి వాటర్ వచ్చేసి తొందరగా మెత్తబడిద్ది అనమాట. ఇంక ఇంతకన్నా మరీ మెత్తగా ఉడికితే గట్టిగా అయిపోద్ది చట్నీ, బాగోదు. టమాటో చట్నీ మరీ గట్టిగా ఉన్నా కూడా బాగోదు, మరీ లూజ్ లూజ్ ఉన్నా బాగోదు. చూడండి, స్టవ్ ఆఫ్ చేసి మన రోల్ దగ్గరికి వెళ్దాం. నూరుదామా ఇంకా? ఫస్ట్ మిరపకాయలు, మంచిగా ఉడికాయి కదా, కొంచెం వేడి మీద నూరితేనే తొందరగా నలుగుతాయి. ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా వేడివేడిగా ఉన్నప్పుడే నూరాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది చట్నీ ఇది. మిక్సీ కూడా వేసుకోవచ్చు, కాకపోతే అంత టేస్ట్ రాదు, కొంచెం మెత్తగా అవుద్ది. ఏంది అక్కడ గిన్నెలు అదురుతున్నాయా? ఇక్కడ కొడితే ఇదా
ఇక్కడే పక్కన స్టీల్ గిన్నె.
కాదు,
అవును, అది తీసి పెట్టు పక్కన.
అవును అక్కడ వస్తుంది సౌండ్. మరి ఎల్లిపాయలు ఇప్పుడు వేసుకుందాం. ఎల్లిపాయ వేసి నూరిన తర్వాత మా అమ్మ అన్నం కోసం వెయిటింగ్ అనమాట. టైం ఒకటిన్నర అయింది. పచ్చడి అయితేనే కానీ కూరలు ఉన్నాయి ఆల్రెడీ. చామదుంప పులుసు ఉంది, పొద్దున పిల్లలకి చేసిన ఆలు ఫ్రై ఉంది. ఎన్నున్నా సరే పచ్చడి ఉండాల్సిందే, అంతేనా? మా ఆయనకు పెద్ద పట్టింపు ఏమి ఉండదు కదా మీకు పచ్చళ్ళ గురించి. ఎందుకు కారం ఉంటాయనా? నచ్చదా?
నచ్చనేం లేదు,
నచ్చవా?
నచ్చమని కూడా ఏం లేదు, పర్టికులర్ కావాలని ఏం లేదు.
పప్పుకి పచ్చళ్ళు ఇవి, ఇవి చట్నీలు. ఇప్పుడు దోసకాయ ముక్కలు. రోకలి బండి నిలబడింది, ఒకసారి నిలబడింది, ఇంక నిలబడదు, ప్రతిసారి నిలబడదు. దోసకాయ ముక్కలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొన్ని ముక్కలేమో కొంచెం నలగొట్టాలి, కొన్నేమో ముక్కలు ముక్కలుగానే ఉంచాలి. పచ్చడి రెడీ. మనం గిన్నెలోకి అయితే తీసేసుకుందాం. ఉప్పు సరిపోయే ఉంటుంది కదా, రాళ్ళు ఉప్పు వేసినాం కదా. ఉల్లిపాయ శుభ్రంగా గిన్నెలోకి ఎత్తుకొని, అన్నం ఇప్పుడే అయింది, వేడి వేడి అన్నం. అన్నం పెట్టుకొని పచ్చడి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాం మీకు.
టేస్ట్ ఎట్లా ఉంది చెప్పు.
ఉహు.
టేస్ట్.
టేస్ట్ టేస్ట్ అంట
మంచిగా ఉంది.
మంచిగా ఉందంట.
అంటే ముక్కలు మన దోసకాయలు అప్పటిలాగా కర్ర కర్ర ఎందుకుంటాయి?
అప్పట్లో దోసకాయలు బాగుండేయంట, నాటు దోసకాయలు. ఇది కూడా అదే, కానీ మార్కెట్లోకి వచ్చేసరికి కొంచెం
మందు మందులతో పండే.
మెత్తగా ఉంటాయి.